ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి ముందుకు తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నన్ను నీ తండ్రిగా భావించి ఒక్కసారి నీ Sai చెప్పేది విను. ఇది కేవలం నీ కోసం మాత్రమే బిడ్డా, అస్సలు కాలదన్నుకోకు. వెంటనే నీ బాబా చెప్పేది విను. నీ Sai ఏం చెప్పినా సరే నీకోసమే అని నీకు కూడా తెలుసు కదా. ఇక ఆనందంగా సంతోషంగా ఉండు బిడ్డా. నీ Sai చెప్పేది జాగ్రత్తగా విను అని బాబాగారితో చెప్పబోతున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ఎప్పుడూ కూడా మంచి మార్గంలోనే నడువు. అప్పుడే నీ జీవితం అనేది చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉంటుంది అని నువ్వు గుర్తుపెట్టుకోవాలమ్మా. నీ బాబా నీకు ప్రతిరోజు చెబుతూనే ఉన్నారు కదా, నీ Sai చెప్పిన మార్గంలోనే నడువు, నీకు అన్నీ చక్కబెడతాను. నీ Sai మాటలు నీ జీవితంలో ఎంతో చక్కగా ఉపయోగపడతాయి తల్లి. నీ Sai చెప్పిన ప్రకారం జీవించావు అంటే ఆ జీవితం ప్రశాంతంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. ఈ జన్మలో నన్ను నీ తండ్రిగా భావించావు కదా, ఇక నువ్వు ఎలాంటి దిగులు పడాల్సిన అవసరం లేదు. నీ బాబా నీకు తోడు ఉండగా నువ్వు భయపడవచ్చా చెప్పు? నీకు కష్టంగా ఉన్నా సరే నా చెయ్యి పట్టుకున్నాడు బాబా అని నన్ను ఒక్కసారి పిలిచావు కదా, నీ జీవితం బాలేకపోయినా నేను మారుస్తానమ్మా. నీ అరచేతిలోని గీతలతో సహా అన్నిటినీ నేను మార్చేస్తాను. ఇప్పుడు నీకు కాలం బాలేదని, కలిసి రావడం లేదు అని దిగులు పడుతున్నావు కదా, భయపడకు. నీకనుగుణంగా కాలాన్ని నేను మారుస్తాను. నీ జీవితం నీకు నచ్చినట్లుగా నేను చేస్తాను బిడ్డా. మనసులోని బాధను స్పష్టంగా చెప్పలేని వాళ్ళకే కదా ఎక్కువ కష్టాలు కూడా వస్తూ ఉంటాయి, కోపం కూడా వస్తుంది, నిజమే కదా. ఆ కోపాన్ని నువ్వు అదుపులో ఉంచుకోవాలమ్మా. అప్పుడే జీవితం నీ సొంతమవుతుంది. అలా కాకుండా నువ్వు కోపంలో నలుగురిని నాలుగు మాటలు అంటే వాటిని మళ్ళీ వెనక్కి తీసుకురాగలవా చెప్పు? నువ్వు ఇతరుల్ని అన్న మాట వెనక్కి రాదు అని ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో ఆ క్షణం నుంచి నీ జీవితం మంచిగా మారుతుంది బిడ్డ. ఎవరు నిన్ను ఏమన్నా సరే నువ్వు పట్టించుకోకు, వాళ్ళని చూసి చూడనట్టు వెళ్ళిపోమ్మా. నువ్వు ఇష్టపడే వ్యక్తిని అర్థం చేసుకోవడానికి నువ్వు ప్రయత్నించాలి.
పరీక్షించడానికి కాదు అని నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. మనిషి ఎప్పుడూ కూడా అహంకారంతో అస్సలు వ్యవహరించకూడదు. అహం అనేది మనిషిని హాని తలపెడుతూ ఉంటుంది. చివరికి అహంకారమే నాశనానికి కారణం కూడా అవుతుంది. కాబట్టి వీలైనంత వరకు నీ అహాన్ని అస్సలు నీ దగ్గరికి రానివ్వకు బిడ్డ. పొరపాటును కూడా ఆ తప్పు జరగనివ్వకు. వీలైతే ఇతరులకి సాయం చేయే కానీ నష్టం చేకూర్చే పనులు మాత్రం అస్సలు చేయకు బిడ్డ. కాలం అనేది ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు. అలాంటి పరిస్థితి నీకు తిరిగి రాకూడదు అని తెలుసుకో. సందర్భాలు అందరికీ అనుకూలంగా ఉండవు కదా. ఈ విషయాలు నువ్వు తెలుసుకోవాలమ్మా. బిడ్డా, నీ జీవితంలో కష్టాల మీద కష్టాలు వస్తూ ఉన్నాయి కదా. అందుకే కదా నువ్వు ఇంతలా బాధపడుతున్నావు. దానికి అంతలా దిగులు పడాల్సిన పని లేదమ్మా. కూర్చొని నీ బాబాతో మనసు విప్పి మాట్లాడు. పరిష్కారం లేని సమస్య అంటూ ఏదీ ఉండదు తల్లి. నీకు ఎన్ని సమస్యలున్నా సరే ఖచ్చితంగా దానికి పరిష్కారం అనేది నీకు దొరుకుతుంది. పరిష్కారం అనేది పోట్లాడేలా ఉండకూడదమ్మా. శాంతంగా పరిష్కరించుకోవాలి. చివరికి పరాభవం నీకు మిగులుతుంది అని తెలుసుకోకు. విజయం సొంతమవుతుంది. కాబట్టి ఏదైనా సరే ఒక వ్యక్తులతో కూడిన విషయాలు మాట్లాడేటప్పుడు చాలా నిదానంగా మాట్లాడు. వీలైనంత వరకు మౌనంగా ఉండు తల్లి. ఎన్ని సమస్యలైనా సరే ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తే పరిష్కారం అనేది తప్పకుండా దొరుకుతుంది. సంతోషం నేర్పలేని ఎన్నో విషయాలు కన్నీళ్లు నేర్పుతాయని తెలుసు కదా. గెలుపు నేర్పలేని ఎన్నో పాఠాలు ఓటమి కూడా నేర్పుతుంది. కాబట్టి ఓటమి వచ్చిందని కృంగిపోకు. తరువాత గెలుస్తావని సంతోషంగా ఉండు. స్నేహం నేర్పిన పాఠాలు ఎన్నో జాగ్రత్తలను నీకు నేర్పిస్తుంది. అందుకే అంటారు, ఏం జరిగినా సరే నీ మంచికే అని అంటాను కదా. అందుకే బిడ్డ, మంచిని మాత్రమే నువ్వు తలుచుకో. ఏ ఫలితానికి కూడా ఎవ్వరూ కారణం కాదు అని నువ్వు గుర్తుపెట్టుకో. నీకు జరిగింది మంచైనా చెడైనా సరే ఇతరుల్ని నిందించడం ఎంత మాత్రం కూడా మంచిది కాదు. అది చాలా పెద్ద తప్పు. చేసే ప్రతి పని కూడా కర్మానుసారంగానే జరుగుతూ ఉంటుంది. చేసిన కర్మ దాని ఫలితాన్ని పరమాత్మకు అర్పించాలి. చేస్తున్న కర్తవ్యం భావన కలిగి ఉండకూడదు. ఏ పరిస్థితులైనా సరే కర్మకు ఫలితం ఆశించకూడదు. ఎందుకంటే ఏదో ఒకటి కోరి కర్మ చేస్తే ఫలితం వస్తుందో రాదో అనే ఒక ఆతృతతో చేస్తారు. కాబట్టే బిడ్డ, ఆ కర్మను శ్రద్ధ మనస్ఫూర్తితో చేయలేరు. ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేయమని నేను నీకు రోజూ చెబుతూనే ఉన్నాను కదా.
ఇక నీ గెలుపు కోసం నువ్వు చేయాల్సింది నీ మనసులోని సంకల్పం. అంటే సంకల్పం అనే విత్తనం లాంటిది నీ ఆలోచన అనేది, చిగురు లాంటిది ఆచరణ అనేది, మొగ్గ లాంటిది ఫలితం అనేది. అర్థమైంది కదా తల్లి? ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆశించి నువ్వు నీ ఏదైనా సాయం చేయకు. నువ్వు చేసే సాయం ఎవరు మర్చిపోయినా సరే ఆ కాలం అనేది గుర్తుపెట్టుకొని మరీ నీకు తిరిగి అందిస్తుందమ్మా. నేను నీకు చెబుతూనే ఉన్నాను కదా, అదృష్టం అనేది నిన్ను వరిస్తుంది, సంతోషాలు నీ జీవితంలోకి రాబోతున్నాయని. కాబట్టి కష్టాలు ఉన్నాయి, కన్నీళ్లు ఉన్నాయని ఏడుస్తూ అక్కడే కూర్చోకుండా ఆ కన్నీళ్లను తుడుచుకునే మార్గాన్ని ఆలోచించు. అంతేకాని బాధపడుతూ కూర్చుంటే నీకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది చెప్పు? మనసుని స్వాధీనపరుచుకున్న వాడికి మాత్రమే మనసే బంధువు అవుతుంది. ఇక ఆ మనసును జయించలేని వాడికి మనసే పెద్ద శత్రువు అవుతుంది. ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా నువ్వు జాగ్రత్తగా గుర్తుంచుకోవాలమ్మా. నీ మనసు నీకు ఎప్పుడూ కూడా బంధువులా స్నేహితుల్లా ఉండాలి, కానీ బాధ పెట్టే శత్రువుల్లా మాత్రం అస్సలు ఉండకూడదు. ఆఖరిగా చెబుతాను వినుబిడ్డ, జీవితంలో సమస్యలు అనేటివి వస్తుంటాయి, పోతుంటాయి. ఇలాంటి సవాళ్ళు అందరికీ వస్తాయి. జీవితం ఏ ఒక్కరికి కూడా అంత సులువైనది కాదు, పూలబాట కాదు తల్లి. ఒకవేళ అంతా సవ్యంగా ఉంటే దాన్ని ఆనందపడు. సవ్యంగా లేదు అని అనుకున్నప్పుడు సవ్యంగా చేయడానికి ప్రయత్నించు. అప్పుడే కదా నీ జీవితం అనేది మంచిగా నీకు పూలదారిగా మారుతుంది. కాబట్టి ఏది కూడా అది జరగలేదు, ఇది జరగలేదు అని బాధపడకుండా అది జరగడానికి ఏం చేయాలి, నీ జీవితం మార్చుకోవడానికి ఏం చేయాలో ఆ పని చెయ్యి. ఖచ్చితంగా నీ జీవితం మారుతుంది. అర్థమైంది కదా? ఇక సంతోషంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.